హాయ్ ఫ్రెండ్స్, గోవిందా గోవింద. నేనైతే సప్త శనివారాల్లో భాగంగా ఈరోజైతే మనము నాలుగో వారానికైతే వచ్చేసామన్నమాట. ఈరోజు ఈ పూజనైతే ఇలా చేసుకుంటానన్నమాట. ఈరోజు స్వామివారిని అయితే ఎర్రటి మందారాలతోనైతే స్వామివారిని అర్చించుకుంటున్నాను అనమాట. ముందుగా అయితే పిండి ప్రమిదలను చేసి పెట్టుకున్నాను. నేను 2 పిండి ప్రమిదలనే పెడుతున్నానండి. అలాగే ఇంకా 2 దీపాలను కూడా పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు స్వామివారికి ముందుగా దీపారాధన అయితే చేస్తున్నాను అనమాట. దీపం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదండి, అందుకే ఆ దీపంలోనే మనకు సాక్షాత్తు ఆ భగవంతుడు అనేది దర్శనమిస్తాడండి. అది యొక్క మన నమ్మకం కాబట్టి ఇలా ఏకారతితోనైతే దీపాన్ని అయితే వెలిగించానమాట. ఈ పూజ చేసుకునేటప్పుడు అయితే ముందుగా వినాయకుడి పూజ చేసుకోవాలండి. మన దగ్గర వినాయకుడి ప్రతిమ ఉంటే పెట్టుకొని చేసుకోవచ్చు, లేదు అనుకుంటే పసుపు గణపతిని అయితే చేసుకోవాలండి. ఈ పసుపు గణపతిని ఇలా పూజ చేసిన తర్వాత మరుసటి రోజైతే మనము ముఖానికైతే రాసుకుంటే చాలా మంచిదండి. లేదు అనుకుంటే ఏదైనా పారే నీటిలో వేయాలి. తులసి మొక్కలు మాత్రం ఈ పసుపు గణపతిని అయితే వేయొద్దనమాట. తర్వాత అయితే ఇప్పుడు స్వామివారికి ముందుగా వినాయకుడికి అష్టోత్తరాన్ని అయితే చదువుకోవాలన్నమాట. ఇలా వినాయకుని అష్టోత్తరం చదివినాక స్వామివారికి అయితే బెల్లాన్ని అయితే సమర్పించానండి. ఇంకా స్వామివారికి తాంబూలం కూడా సమర్పించి ధూపం దీపం నైవేద్యం అంటాం కదండి, అలా అయితే సమర్పించి, తండ్రి నేను ఏదైనా తప్పు చేసుంటే క్షమించు, నా పూజకైతే ఎలాంటి ఆటంకాలు రాకుండా పూజనైతే మంచిగా విజయంగా చేయించుకో తండ్రి అని అయితే మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నాను అనమాట అండి. ఇలా మొక్కుకొని ధూపాన్ని అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత మనము ఇక్కడ ఈ కలశంని స్థాపించాం కదండి. కలశాన్ని స్థాపించినప్పుడు ఆ కలశంలో ఏమేమి వేయాలనేది ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి. ఇలా కలశం పెట్టుకున్నామంటే సాక్షాత్తు ఆ భగవంతుడు, మనం ఏ దేవుడైతే పూజ చేస్తున్నామో ఆ భగవంతుడు అందులో వచ్చి ఉంటాడనేది మన నమ్మకం కాబట్టి ఆవాహయామి అని చెప్పుకుంటాం కదండి. ఆ మంత్రాలను చెప్పుకోవాలండి. ఒకవేళ మనకు మంత్రాలు రాకుంటే తండ్రి నువ్వే దిక్కు అయితే నమ్ముకుంటే చాలా మంచిదన్నమాట. సో మొత్తానికైతే అలా ఆవాహనం చేసుకొని మన గోత్రనామాలు చెప్పుకొని ఈరోజు డేటు, సమయము, అలాగే నక్షత్రము ఇవన్నీ కూడా చెప్పుకుంటే చాలా మంచిదండి. అవన్నీ రావు అనుకుంటే గోవిందా అనుకున్నా పర్వాలేదండి. మొత్తానికైతే ఎలా చేసాము ఏంటి కాదు, భక్తి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే విఘ్నేశ్వరునికి అయితే ఆరతిని కూడా ఇచ్చేస్తున్నాను. ఇలా పూజ అంతా చేసేసి తర్వాత కలశ స్థాపన చేశాం కాబట్టి ఆ కలశంలో దేవుణ్ణి అయితే ఆవాహనం చేసుకొని స్వామివారికి అయితే స్వామివారి యొక్క వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం ఉంటుందండి, అది చదువుకోవాలి. అది చదువుకుంటూ మన దగ్గర పుష్పాలు ఉంటే పుష్పాలను సమర్పించుకోవాలి. పుష్పాలు లేకుంటే అక్షింతలను వేసుకోవాలంటే తర్వాత స్వామివారి అష్టోత్తరం చదువుకున్న తర్వాత అమ్మవారి అష్టోత్తరాన్ని అయితే చదువుకోవాలన్నమాట. మనం ఇక్కడ లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని కూడా చదువుకోవాలన్నమాట. ఇలా స్వామివారి అష్టోత్తరాలు, అమ్మవారి అష్టోత్తరాలను అయితే చదువుకున్నాక ఈ వ్రతం చేస్తున్నాం కదా, ఈ వ్రతం అన్నప్పుడు ఆ వ్రతం సంబంధించిన కథలు ఏవైనా ఉంటాయి కదండి, ఆ కథనైతే చదువుకోవాలండి. చదువుకోకున్నా సరే ఇలా పెట్టుకొని యూట్యూబ్లో అయితే మనకు వస్తాయి కదండి వీడియోస్, సప్త శనివారాల వ్రతం యొక్క కథ అని అంటే వస్తాయి కదా, అలాంటివి పెట్టుకొని వినుకుంటూ కూడా అక్షంతలు వేసి స్వామివారిని అయితే స్మరించుకున్నా సరిపోతుందండి. ఎలా స్మరించుకున్నాం అనేది కాదండి, ఎంత భక్తితో ఆయనను కొలిచాము, ఆయన నామాన్ని నిత్యం మనం ఎలా మొక్కుకుంటున్నాం అనేది అయితే మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలన్నమాట. నేను ఇలా పూజ చేస్తూ ఉండగా నాకైతే స్వామివారిదైతే వీళ్ళు తిరుపతికి వెళ్ళారంట, ప్రసాదం ఇవ్వనీకైతే వచ్చాడనమాట.
మంచి టైంకి వచ్చినావు. ఇట్లా రా.
సో మొత్తానికి నేను ఈ పూజ చేస్తున్నాను.
ఎక్కడికి వెళ్ళారు? ఎప్పుడు?
పూజ అయిపోయే టైంకి అయితే రావడం నాకు చాలా అనిపించింది.
ఒక ఓన్లీ తిరుపతేనా? మంచిగా అయిందా దర్శనం?
తిరుపతికి వెళ్ళొచ్చామని చెప్తున్నారనమాట.
గుడ్.
సో మొత్తానికైతే ఆ స్వామి యొక్క అనుగ్రహం నా పైన ఉందని నేను అనుకుంటున్నాను. ఇలా ప్రసాదం రావడం నాకు చాలా సంతోషం. ఇంకా కొందరు అనుకుంటారు అది రావడం, ప్రసాదం రావడం అది ఏదైనా గొప్పనా అనుకుంటారు, కానీ ఎప్పుడూ ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేయొద్దని అందరికీ చెప్తున్నానండి. ఆ భగవంతుని ఆశీర్వాదం ఉంటేనే మన ఇంటికి ప్రసాదం అయితే వస్తుందని అయితే మనం నమ్మాలండి. సో మొత్తానికైతే ఇలా ప్రసాదం రావడం ఇదొక మంచి విశేషంగా నేను అనుకుంటున్నాను అనమాట. స్వామివారికి నైవేద్యాన్ని కూడా సమర్పించాను. ఈరోజు అన్నం, పప్పు, ఆలు, పెరుగు ఇవైతే వండానమాట. వాటినే స్వామివారికి మహానైవేద్యంగా సమర్పించి మరి ఒక్కసారి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కథ అవన్నీ చదువుకున్నాను కదండి. ఈ పూజ కంప్లీట్ అయిందని స్వామివారికి దీపాన్ని చూపించి ధూపం వేసి నైవేద్యం పెట్టి స్వామివారికి అయితే పూజనైతే కంప్లీట్ చేశానని అయితే చెప్తున్నాను అనమాట. సో మొత్తానికైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే యూట్యూబ్లో వీడియోనైతే అప్లోడ్ చేసుకొని అది వింటూ పూజనైతే చేసుకుంటాను అనమాట. సో మొత్తానికైతే నా సప్త శనివారాల పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. నేనైతే ఈ చదువుకున్న కథలో అయితే నాకు ఒకటి బాగా నచ్చిన కథ ఏంటంటే, ఏడుకొండల స్వామి ఉన్నాడు కదండి మన వెంకటేశ్వర స్వామి. ఆ తిరుపతి దగ్గర అయితే ఒక గ్రామం ఉంటుందన్నమాట. అక్కడ తొండమాను అనే మహారాజు ఉంటాడనమాట. ఆ మహారాజు ఆ వెంకటేశ్వర స్వామికి మహాభక్తుడు అనమాట. ఆయన ఎంతో భక్తితో ఆయననైతే సేవిస్తూ ఉంటాడనమాట. సో మహారాజు కాబట్టి బంగారు పూలతోనైతే ఆయనను ప్రతినిత్యము స్మరిస్తూ ఉంటాడనమాట. ఇలా అలాగే ఉండంగా ఆ గ్రామంలో ఒక చిన్న పల్లెటూరు గ్రామం లాంటి దాంట్లో ఒక భీముడు అనే కుమ్మరివాడు కూడా ఉండేవాడనమాట. ఆయన వెంకటేశ్వర స్వామిని ఆయన కూడా భక్తితో పూజ చేస్తుండే అనమాట. కొన్ని అనివార్య కారణాల వల్ల స్వామివారిని దర్శించుకోనికైతే తిరుపతికి అయితే వెళ్ళలేడనమాట. సో స్వామిని ఎక్కడ ఉంటే అక్కడే తను ఉన్న ప్లేస్లోనే ఆ మట్టితోనే స్వామివారి ప్రతిమని అదే ఆ స్వామి యొక్క రూపాన్ని చేసుకొని ఆ మట్టితోని ఆ స్వామిని నిత్యం స్మరిస్తూ ఉంటాడనమాట. ఇలా స్మరిస్తూ ఉండగా ఒకరోజు అయితే ఇలా ఆయన చేతికున్న మట్టితోని పుష్పాలుగా చేసి అతను చేసే కుండలు చేసే ప్రదేశం దగ్గరనే ఆ పూలను పెడుతూ ఉంటాడనమాట. ఇలా పెడుతూ ఉండగా ఒకరోజు ఏమవుతుందంటే ఈ తొండమాన్ మహారాజు, నేను బంగారు పూలు సమర్పిస్తున్నాను కదా వెంకటేశ్వర స్వామికి, ఇవి మట్టి పూలుగా ఎలా వస్తున్నాయని ఆశ్చర్యపోతాడనమాట. ఇలా ఆశ్చర్యపోయి చాలా బాధపడుతూ ఉంటే ఒకరోజు స్వప్నంలో స్వామివారు వచ్చి, నువ్వు ఇలా విచారిస్తున్నావు కదా, నీకంటే ఒక పరమ భక్తుడు ఉన్నాడనమాట, అతని పేరు భీముడు, ఈ చిన్న గ్రామంలో ఉంటాడు అని అంటే ఆయన స్వామివారు చెప్పగానే మరుసటి రోజు అయితే వెళ్ళి, నువ్వు ఎలా చేస్తున్నావు ఇట్లా, నేను పెట్టిన పూల దగ్గర నీ పూలు ఎలా ఉంటున్నాయి అంటే, స్వామి నీకు దండం పెడుతున్నాను, మీరు రావడం నా జన్మ ధన్యమైంది, మీరు మహారాజు కాబట్టి నాకు ఎలాగో ఎట్లా చేయాలి ఏంటనేది అయితే నాకు తెలియదు, నా దగ్గర ఉన్న ఈ మట్టితోనే నేనైతే స్వామివారిని అయితే పుష్పాలుగా చేసి స్మరిస్తున్నాను అని చెప్తారనమాట. ఇలా తర్వాత ఓహో నీ భక్తి నా భక్తి కంటే గొప్పదని అనుకొని ఆయనకు డబ్బులు ఇచ్చి ఆ రాజు అయితే వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఈ కుమ్మరివాడు కొన్ని రోజులకైతే మరణిస్తాడనమాట. మరణించిన తర్వాత అతను స్వర్గానికి చేరినప్పుడు ఆ రాజుకైతే ఏం చెప్తాడంటే, ఇతను ఇంత భక్తుడు కాబట్టి ఇతను చేసిన ఆ మట్టి పాత్రలు ఏవైతే ఉన్నాయో ప్రతినిత్యం నాకు అందులోనే నైవేద్యం పెట్టాలని ఆ వెంకటేశ్వర స్వామి అయితే ఆ రాజుకు చెప్తాడనమాట, తొండమాన్ మహారాజుకి. ఇంకా అప్పటి నుంచి అయితే మనకు తిరుపతిలో అయితే స్వామివారికి ఎలాంటి నైవేద్యాన్ని పెట్టినా ఆ కుమ్మరివాడు చేసిన దాంట్లోనే ఆ పాత్రలలో స్వామివారికి అయితే ప్రసాదాన్ని అయితే సమర్పిస్తారు. ఇక్కడ ఈ కథ వల్ల నాకు అర్థమైంది ఏంటంటే, అంతటి గొప్ప రాజు కూడా ఈ చిన్న కుమ్మరివాడి దగ్గర భక్తిలో ఓడిపోయాడు అనేది అయితే మనకు అర్థమవుతుందండి. అందుకే నేను గొప్ప నువ్వు గొప్ప అనేది కాదండి, భక్తిలో ఎవరు ఆ పరమాత్ముడికి దగ్గర అవుతాడో ఎంత గొప్పవాళ్ళు గొప్పవాళ్ళు అనుకుంటాం, కానీ బీదవాళ్ళు కూడా కొన్నిసార్లు స్వామివారికి పరమ భక్తులుగా ఉంటారన్నమాట. ఇక్కడ భక్తి అనేది చాలా ప్రధానం.